రకరకాలుగా టెస్టులు పెడుతూ విద్యార్థులను, స్టూడెంట్స్ మోటో ప్రతిదీ మనం ఇక్కడ మనం అప్లై చేస్తుంటాం. అట్లా ఈరోజు ఈ స్ఫూర్తి ప్రదాత మోతే అంటేనే మీ అందరికీ తెలుసు, రోల్ మోడల్. ఒక లెజెండరీ విలేజ్ ఏదైనా ఉన్నదంటే తెలంగాణ ఉద్యమంలో మోతేనే ఉన్నది.
సార్ నగేష్ గారు రండి. మన ప్రీవియస్ స్టూడెంట్ అంటే ఉత్తమ విద్యార్థులలో ఒక విద్యార్థి శివాన్విత అని. సో ఈయన యొక్క కృషి ఎంత ఉందంటే పిల్లల కోసం ఎంతో తాపత్రయపడతాడు. సంవత్సరాలుగా ఇక్కడికే పంపించిండు.
మన ఊరిలో కానీ, మన జిల్లాలో కానీ, మన రాష్ట్రంలో కానీ ఎంతో అభివృద్ధి పథంలో నడిచినటువంటి ఎందరో మహానుభావులు ఉంటారు. కానీ వారు చాలా తక్కువ మంది గ్రామాన్ని గురించి పట్టించుకునే వాళ్ళు ఉంటారు.
అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, వాస్తవానికి జననీ జన్మభూమిశ్చ స్వర్గ మాత్రం కూడా లవలేశం కూడా తప్పు కాదు రూపమే మన చిరంజీవి సార్, మన మోతే సార్. అంటే జననిని, తల్లిని, జన్మభూమిని ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. అందుగురించే తల్లికి ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే అంటారు, అవునా కాదా? మరి ఆ తల్లికి కొడుకు అయ్యేటువంటి సమాచారాన్ని ఇప్పుడు మీ అందరికీ తెలియజేస్తూ, మీ ఊర్లో పుట్టినటువంటి వ్యక్తి ఒక ఉన్నతోన్నత పదవులను, నేను ఆయన HMDA commissioner ఉన్నప్పుడు కలిశాను, గ్రూప్ 1 ఉన్నప్పుడు ఒకసారి మిమ్మల్ని కలిశాను, వారితోటి మాకు చాలా సుపరిచితులు. అంటే విద్య అనేటువంటిది ఇక్కడనే స్టార్ట్ అయింది సార్, మోతే స్కూల్లోనే స్టార్ట్ అయింది. ఏమంటారు సార్? అంటే గవర్నమెంట్ స్కూల్లో సాధించంది అంటూ ఏదీ లేదు. ప్రతి ఒక్క ఇప్పుడున్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి IAS, IPS అందరు ఆఫీసర్లు కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నటువంటి పిల్లలే. నోబుల్ ఒక నోబుల్ ప్రజెంటేషన్ ఇచ్చేటువంటి ఏకైక స్కూల్స్ గవర్నమెంట్ స్కూల్సే. అంటే ఇందులో ఒక చదువే కాదు, అన్ని రంగాలలో నిష్ణాతులైనటువంటి విద్యార్థులను తయారు చేసేటువంటి ఏకైక ప్రదేశం ఏదైనా ఉంటుంది అంటే అది ప్రభుత్వ స్కూల్లే. ఎందుకంటే
వచ్చి మాట్లాడడం అనేది చాలా అదృష్టం. ఎందుకంటే మా విలేజ్ వచ్చేసి కుప్కల్ సార్, భీమ్గల్ మండల్. ఒక రకంగా చూస్తే మా రవాణా కానీ ఏదన్నా కానీ భీమ్గల్కు ఉంటుంది, మోర్తాడుకు ఉంటుంది. ఇక్కడ మంచి విద్య ఉన్నదని చెప్పేసి తెలుసుకొని ఇక్కడ ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేసి మన పాఠశాల ఒక SGT company దత్తత తీసుకున్నది. ఒక IAS గారు ఈ స్కూల్కు అభివృద్ధి కొరకు తమ వంతు కృషి చేసి, గ్రామ కమిటీ కూడా తమ వంతు కృషి చేసి ఈ పాఠశాల ఎంతో అభివృద్ధి చెందుతుందని తెలుసుకొని నాకు నేనుగా వచ్చి సార్, కరోనా కంటే ముందు 2019లో నా పిల్లల్ని జాయిన్ చేసిన సార్. ఇది చెప్పుకోవాల్సిన విషయం ఎట్లా అంటే, మాకు ప్రైవేట్ పాఠశాలల కంటే ఖర్చు ఎక్కువైంది, రవాణా ఖర్చు. మేము మధ్యతరగతి బీదోళ్ళం. కానీ గవర్నమెంట్ పాఠశాలలు కానీ ఈ ఉపాధ్యాయుల పట్ల ఉన్న నా గౌరవం, నమ్మకంతో ఇక్కడికి వచ్చి జాయిన్ చేసినాం సార్. ఒక 3-4 సంవత్సరాలు దాదాపు ఒక ఐదారుగురు పిల్లలకి ఆటో రావడం, 1000-1500 రూపాయలు ఒక్కొక్కరికి స్పెండ్ చేయడం. ఆ తర్వాత మా పిల్లలు ఇక్కడ పొందుతున్న విద్యను చూసి ఈరోజు మూడు ఆటోలు దాదాపు ఒక 50 మంది పిల్లలు మన పాఠశాలకు వస్తారు సార్.
మాకు ఎంతో సంతోషంగా ఉన్నది. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని అంతటికీ ముఖ్య కారణం ఏంటంటే ఇక్కడ సార్ లాంటి వాళ్ళు దత్తత తీసుకున్నట్ల ఈ పాఠశాలకి ఏం కావాలని అరేంజ్ చేయడం, అలాగే గ్రామ కమిటీ అరేంజ్ చేయడం, వాళ్ళతో పాటు మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు అందరూ ప్రైమరీ స్కూల్, ముఖ్యంగా ప్రైమరీ స్కూల్ ఎట్లా తయారు చేస్తున్నారంటే ఏ ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా తయారు చేసి ఇలా మా పాప మంచి మార్కులతో సార్ ఇలా హైదరాబాద్లో జాయిన్ చేసినాం. ఇటువంటి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం. ముఖ్యంగా చిరంజీవి సార్ గారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా.
మా వియంకులు బావగారు, అందువల్ల ఆయన మేము చదువుకునే స్కూల్ చూపిస్తాను రండి బావగారు అంటే అదే పనిగా రావడం జరిగినది. నేను ముఖ్యంగా ఎస్సీ ఎలక్ట్రికల్గా అంటే జిల్లా హెడ్, నెల్లూరు జిల్లా హెడ్ అందుగా పనిచేసి రిటైర్డ్ అయ్యాను లాస్ట్ ఇయర్. ఇప్పుడు నేను ముఖ్యంగా చెప్పేది ఏమంటే, నేను చదివినది municipal high school, ZP high స్కూళ్ళలోనే చదివాము మేము కూడా. కానీ నేను మున్సిపల్ హై స్కూల్ చదివేటప్పుడు 8th క్లాస్లో ABCDEFG వరకు సెక్షన్లు ఉండేటి. ఇప్పుడు పోయి చూస్తే ఆడ ఒక రెండు సెక్షన్లు, సెక్షన్ కూడా సరిగా లేదు. అంటే తగ్గిపోతా వస్తాడు అది స్ట్రెంత్ ఈ మున్సిపల్ హై స్కూల్ కావచ్చు, జిల్లా పరిషత్తులు కావచ్చు. కానీ ఇక్కడ 60 నుంచి 220 వరకు ఇది స్ట్రెంత్ పెరిగిందంటే ముఖ్యంగా చిరంజీవి సార్ గారు చాలా మీకు శ్రద్ధ తీసుకున్నట్టే లెక్క, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఇంకొకటి నేను చెప్పబోయేది ఏమంటే, నేను అప్పుడు municipal high school 8th class ABCDG అని చెప్పాను కదా, అక్కడ నా జూనియర్గా 6వ తరగతిలో విజయానంద్ అని చేరినాడు. ఆ అబ్బాయి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ. అలాగే మా 8th, 9th నేను ఎర్రగుంట్ల జెడ్పీ హై స్కూల్లో చదివాను. అక్కడ నా classmate Jawahar Reddy ex chief secretary Andhra Pradesh. అంటే ఇక్కడ జిల్లా పరిషత్లు, గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివిన వాళ్ళు, ఏదో ఇప్పుడు కాన్వెంట్లలో చదివిన వాళ్ళు, ఏదో పెద్ద స్కూళ్ళల్లో చదివిన వాళ్ళే గొప్ప వాళ్ళు అవుతారు అనుకోవడం తప్పు. కష్టపడితే అందరూ పెద్ద పెద్ద పొజిషన్కి అవుతారు. మీరు కూడా కష్టపడి బాగా చదివి అభివృద్ధిలోకి రావాలా, చిరంజీవి సారు పేరు నిలబెట్టాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఉన్నత ప్రతిభ కనబరిచినటువంటి పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు నగదు పురస్కారం అందించడానికి అంత దూరం నుంచి వచ్చేసినటువంటి మాజీ ఐఏఎస్ ఆఫీసర్ చిరంజీవులు గారికి మండల విద్యాశాఖ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. ఎంత ఎదిగినా ఒదిగి ఉండేటువంటి లక్షణం అనేది గొప్పవారి లక్షణం. దానికి నిదర్శనం ఏంటంటే, ఇంత స్థాయిలో ఉండి కూడా తన సొంత గ్రామాన్ని మర్చిపోకుండా ఆ గ్రామానికి తనకు ఎంత వీలైతే అంత సేవ చేసుకోవడం అనేది సార్ యొక్క గొప్పతనం. అదే ఆయన ఎంత గొప్పవాడు అనే విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉంటుంది. మీరు అందించే పురస్కారమే కాకుండా మీరు ఇలా స్టేజ్ మీద కూర్చోవడం కూడా విద్యార్థిని విద్యార్థులకు ఒక మోటివేషన్ సార్. మీరు వారికి ఒక స్ఫూర్తిగా వారు ఎదిగేయడానికి మీరు ఒక మార్గాన్ని చూపించిన వాళ్ళు అవుతారు. ఈ గ్రామం నుంచి ఒక ఉన్నత స్థాయికి ఎదిగినటువంటి మిమ్మల్ని చూసి మేము కూడా అదే మార్గంలో వెళ్ళి అనేటువంటి ఒక సంకల్పం వాళ్ళ మనసులో కల్పించిన వాళ్ళు అవుతారు సార్. ఈ విధంగా మీరు అంత దూరం నుంచి రావడం అనేదే మీకు ఇక్కడ విద్యార్థిని విద్యార్థులకు ఒక గొప్ప పురస్కారంగా నేను భావిస్తున్నాను. అందుకు మా మండల విద్యాశాఖ తరపున మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. మీ సహకారము, మీ గ్రామం అని మీరు మా గ్రామానికి చేస్తున్నారని మీరు అనుకున్నప్పటికీ కూడా మా విద్యాశాఖను ప్రత్యేకంగా మీరు పరిగణించడం అనేది మాకు చాలా ఆనందదాయకమైనటువంటి విషయము. ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి ఇక్కడ శ్రద్ధ పెట్టినట్లయితేనే రేపు మంచి ఉన్నతమైనటువంటి సమాజాన్ని మనం ఈ దేశానికి అందించిన వాళ్ళం అవుతాం. కాబట్టి మీరు చూయిస్తున్నటువంటి ఈ శ్రద్ధ ఈ మా బాలబాలికలను ఎంతో ప్రోత్సహిస్తుందని, వాళ్ళను ఉన్నతమైనటువంటి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దుతుందని నేను కోరుకుంటున్నాను సార్. మరొకసారి మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. Thank you.
అప్పుడు సో రేకుల స్కూల్లో ఇక్కడ మేము చదువుకున్నాం. నాకు గుర్తు, ఆ ఒక్క రూమ్ మాత్రం మేము 7th క్లాస్లో ఉన్నప్పుడు ఈ బిల్డింగ్ ఇటు సైడ్ కట్టిండ్లు, అంతకు మించి ఇంకా ఏం లేదు ఇక్కడ. సో మరి అట్లాంటి స్కూలు ఈరోజు SSC వరకు ప్రమోట్ కావడం, మేము ఇక్కడ 7వ తరగతి వరకు చదువుకున్నాం. 8, 9, 10 అనేది మేము వేల్పూర్ స్కూల్లో చదువుకోవడం జరిగింది. ఇక్కడ నుంచి రోజు 3.5 కిలోమీటర్లు దాదాపు నడుచుకుంటూ వెళ్ళి మళ్ళీ నడుచుకుంటూ వచ్చేవాళ్ళం. మధ్యలో బాగుండేది, ఇప్పుడంటే బ్రిడ్జ్ ఉంది, అప్పుడు బ్రిడ్జ్ కూడా లేదు. ఆ నీళ్ళలో ఈదుకుంటూ పోయేటోళ్ళం. సో అట్లాంటి పట్టుదల ఈ పాఠశాల నుంచి నేను నేర్చుకోవడం జరిగింది. సో మరి మీ అందరికీ వాళ్ళు ఒక మంచి వాతావరణం ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ మనం 10వ తరగతి పాస్ అయినటువంటి విద్యార్థిని విద్యార్థులకు మనం ఎవరైనా సరే ఈ రుణాన్ని ఎప్పటికైనా నేను నాకు చేతనైన సహాయం చేసి తీర్చుకోవాలనే ఉద్దేశంతో ఉంటాను. సో మరి ముఖ్యంగా లాస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ అప్పుడు కూడా SSC ఎగ్జామ్స్కి వెళ్తున్నారు సార్ పిల్లలు, మీరు రావాలని చెప్పేసి మోటివేట్ చేసి నన్ను ఇక్కడ తీసుకురా, వాళ్ళకు మోటివేషన్ క్లాస్ ఇవ్వాలని చెప్పి నాకు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ SSCలో మంచి మార్కులతో పాస్ అయినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నేను ప్రత్యేకించి శుభాభివందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీరు ప్రథమ తరగతిలో మంచి మార్కులతో పాస్ కావడానికి కారకులైనటువంటి పాఠశాల సిబ్బందిని, ముఖ్యంగా హెడ్ మాస్టర్ గారిని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి చాలామంది స్కూల్ టీచర్స్ ఉన్నారు, నాకు అందరి పేర్లు తెలియదు, కానీ అందరూ కూడా మీ సమిష్టి కృషితో ఇవాళ పాఠశాలని ఈ స్థాయికి తీసుకొచ్చారు. మరి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు సార్. మరి వర్షం కూడా వచ్చేలా ఉంది, గాలి కూడా వీస్తుంది. సో నేనేం చెప్తున్నానమ్మా అంటే మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో మనకు సరైనటువంటి చదువు చెప్పరు, మనం కాన్వెంట్ స్కూల్కి వెళ్ళాలి, ప్రైవేట్ స్కూల్కి వెళ్ళాలి అనేటువంటి భావన మీ మైండ్లోకి తీసేయండి. మోతే స్కూల్ మటుకు మా గ్రామాభివృద్ధి కమిటీ ఉంది. మా మోతే గ్రామాభివృద్ధి కమిటీ ఎప్పుడు కూడా ఏ అవసరమైనా కానీ ముందుండి అవసరాలు తీరుస్తుంది. గ్రామాభివృద్ధి కమిటీ వల్లనే ఇవాళ మోతే స్కూల్ ఈ స్థాయిలో నిలబడింది, లేకుంటే నిలబడేది కాదు. ఇవాళ మీ అందరు ర్యాంక్స్ వస్తున్నాయంటే ఒకవైపు మీకు టీచర్స్, మీ పేరెంట్స్ తోడ్పాటు ఉండొచ్చు, కానీ ఈ పాఠశాలకు సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ విధంగా నిలబడడానికి మోతే గ్రామాభివృద్ధి కమిటీ కూడా ఒక కారణం. సో మరి ఆ గ్రామాభివృద్ధి కమిటీ వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరూ కూడా చదువుకొని ఉన్నతులై రేపు మోతే గ్రామానికి నాలాగేనే మళ్ళీ మీరు కూడా ఒక IAS officer, IPS officer, ఇంకా ఆఫీసర్గా అయ్యి ఇక్కడికి వచ్చి వీళ్ళందరికీ కూడా హెల్ప్ చేయాలని చెప్పి కోరుతున్నా. సాధారణంగా ఏంటంటే నేను ఏ రూట్లో అంటే ఎక్కడి నుంచి వచ్చినో ఆ రూట్స్ను మర్చిపోయేటువంటి వ్యక్తిని కాదు. సో ఎక్కడి నుంచి నేను వచ్చినో అక్కడ ఖచ్చితంగా వాళ్ళకి ఎంతో కొంత నాకు చేతనైనంత సహాయం చేయాలనేటువంటి కోరిక ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి మోతేలో మొదలు 5వ క్లాస్ నుంచి 7వ క్లాస్ వరకు అప్గ్రేడ్ చేయాలన్నప్పుడు నా దగ్గరికి వచ్చినప్పుడు అప్పుడు నేను కూడా దీంట్లో ఇనిషియేటివ్ తీసుకొని 7th class చేసుడు అయింది. అదేవిధంగా 7th నుంచి 10th కూడా చేసినాం. కానీ తర్వాత ఇక్కడ 60 మందికి స్ట్రెంత్ పడిపోయింది సార్, మళ్ళీ హై స్కూల్ ఎత్తేస్తారని చెప్పేసి మళ్ళీ అప్పుడున్న హెడ్ మాస్టర్ నా దగ్గరకు వస్తే ఆ హెడ్ మాస్టర్ గారు సరే నేను చూసుకుంటాను, వాళ్ళకి ఏం కావాలి పేరెంట్స్ కంటే ఇంగ్లీష్ మీడియం కావాలంటే మళ్ళీ అప్పుడు ఇంగ్లీష్ మీడియం అప్గ్రేడ్ చేసినాం. రాష్ట్రంలో రెండే రెండు స్కూళ్ళకి ఇంగ్లీష్ మీడియం ఇచ్చిండ్రు ఆ సంవత్సరం, అందులో మనది ఒకటి, అది 2013. సో అప్పుడు ముగ్గురు టీచర్లను ఇవ్వమని చెప్పి అడిగిండ్రు. ఆ ముగ్గురు టీచర్లలో ఓ ఇద్దరు టీచర్లు ఎజైల్ కంప్యూటర్ వాళ్ళు ఇచ్చారు, సాఫ్ట్వేర్ కంపెనీ. ఒక టీచర్కు 3 సంవత్సరాల జీతం నేను ఇచ్చాను ఇక్కడ, నేను 3 సంవత్సరాలు నడిపాను. సో ఆ విధంగా ఈ స్కూల్తో మనకు కొంత మొదటి నుంచి రుణానుబంధం ఉంది, కొంతైనా ఒక రుణం తీర్చుకునేటువంటి ఒక అవకాశం నాకు దక్కింది. అదేవిధంగా చదువుకుంటారంటే 100% మీరు అప్పు చేసైనా సరే లేదా ఉపవాసం ఉండైనా సరే పిల్లల్ని చదివించాలని చెప్పి నేను ఇక్కడ ఉండే తల్లిదండ్రులకు చెప్తూ ఉన్నాను. ఎందుకంటే మా తండ్రి కూడా అదే ఒక మాట మీద నిలబడి మమ్మల్ని చదివించిండు కాబట్టి ఇవాళ నేను ఈ స్థాయికి వచ్చి మాట్లాడుతున్నాను. మీకు కోరేది ఏంటంటే మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఎంత కష్టపడైనా మిమ్మల్ని చదివిస్తుందంటే మీరు ఆ కష్టాన్ని గుర్తుంచుకొని మరి మీరు కూడా అదే కష్టపడి మీరు చదవాలి. కష్టపడడం కంటే ఇష్టపడి చదవడం అనే విషయాన్ని మనం నేర్చుకోవాలి. అట్లాగే మీరు చదవడం అంటే మామూలుగా చదివి నేనేదో చిన్న ఉద్యోగం చేసుకుంటా ఆ ఉద్యోగంలో సెటిల్ అయిపోతా అనేటువంటి లక్ష్యాలు ఎప్పుడు కూడా పెట్టుకోకూడదు. మనిషి అన్నవాడు ఖచ్చితంగా గొప్పగా ఆలోచించాలి. అందుకని అబ్దుల్ కలాం గారు చెప్తారు, "Dare to dream, dare to achieve." అంటే మనం కలలు కనడం కూడా ధైర్యంగా కలలు కనాలి, అదేవిధంగా దాన్ని సాధించడానికి కూడా అదే విధంగా కష్టపడాలి. సో నేను కూడా ఒక చిన్న ఉద్యోగం సంపాదించుకొని మామూలుగా ఉంటా అనుకుంటే నేను ఒక వీడియోగా ఫస్ట్ ఉద్యోగం నాది వీడియో, నేను ఆ వీడియోలోనే ఉండేవాడిని. కానీ నా జీవితంలో ఒకటే లక్ష్యం పెట్టుకున్నా, ఏదో ఒక రోజు నేను ఐఏఎస్ కావాలి, కలెక్టర్ కావాలనుకున్నా, 100% కలెక్టర్ అయ్యాను. ఈ మామూలు స్కూల్ నుంచి, మామూలు వాతావరణం నుంచి చదువుకున్న విద్యార్థి ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవుతాడంటే, ఒక కలెక్టర్ అవుతాను కలలు కంటే కూడా అందరూ నవ్వుకునేటువంటి పరిస్థితి. అరే నిజంగా ఈయన ఎట్లయితాడు, ఇంత చేతనైద్దా, ఈయన ఊరికే ఏదో గప్పాలు పలుకుతున్నాడు, మాటలు ప్రగల్భాలు పలుకుతున్నాడు అనేటువంటి వాతావరణంలో మనం అటు నుంచి వచ్చినాం. కానీ అనుకున్నది సాధించి చూపించినాం. సో మీకు కూడా కోరేది ఏంటంటే కలలు కనాలి, కలల్ని సాకారం చేసుకోవాలి. So dare to dream, dare to achieve. అందుకే లక్ష్యం పెద్దది పెట్టుకోండి. నేను ఎందుకు అడుగుతున్నా మీతో లక్ష్యం ఏంటని, చాలామంది ఏంటంటే మామూలు ఉద్యోగాలు చేయాలి, మామూలుగా ప్రభుత్వంలో వచ్చేస్తే చాలు, నా జీవితం స్థిరపడిపోతుంది అని అనుకుంటారు. అట్లాంటి లక్ష్యాలు ఎప్పుడు కూడా పెట్టుకోకూడదు. మనం పెద్ద లక్ష్యాలు పెట్టుకోవాలి, ఆ లక్ష్య సాధన కొరకు పనిచేయాలి. నేను కూడా చదువుకునేటప్పుడు చాలామంది నన్ను డిస్కరేజ్ చేసిండ్రు. ఏంటంటే చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయా, ఈ మన గ్రామంలోనే చాలామంది డిగ్రీ చేసిన వాళ్ళు ఉన్నారు, పీజీ చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకే ఉద్యోగాలు లేవు, వీళ్ళ ఇంట్లో ఏమి లేకపోయినా ఆర్థికంగా వీళ్ళు చదివిస్తున్నారు తల్లిదండ్రులు, వీళ్ళు గొప్పలకు పోతున్నారు, రేపు తెల్లారి ఈయన కూడా మరొక నిరుద్యోగం అవుతాడు అనుకున్నారు. కానీ ఏం జరిగింది, కథ రివర్స్ అయింది. కాబట్టి మనం ఎప్పుడైనా సరే ఒక లక్ష్యాన్ని పెట్టుకుని ముందుకు పోగలిగితే 100% సాధిస్తాం. మనం ఏ ప్రాంతం నుంచి వచ్చినామనేది ముఖ్యం కాదు, మనం ఎంతవరకు కష్టపడుతున్నాం, మన లక్ష్య సాధనలు ఎంత దూసుకుపోతున్నాం అనేది ముఖ్యం. సో ఇవాళ మీకు నేను చెప్పేది ఏంటంటే మీరందరికీ కూడా అదే టాలెంట్ ఉంది, అదే తెలివితేటలు ఉన్నాయి. కానీ కొంతమంది ఆ తెలివితేటలను వాడుకుంటారు, కొంతమంది తెలివితేటల్ని దుర్వినియోగం చేసుకుంటారు. ఇప్పుడు నేను చదువుకున్నప్పుడు నాకంటే తెలివైన విద్యార్థులు చాలామంది ఉన్నారు, లేరని కాదు. కానీ వాళ్ళందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకోలేదు. కొంతమంది చేసుకున్నారు, కొంతమంది చిన్న ఉద్యోగాలు రాగానే సంతృప్తి పడ్డారు, అక్కడికి ఆగిపోయింది. కానీ నేను మాత్రం ఎన్నడూ కూడా నా జీవితాన్ని ఆ చిన్న ఉద్యోగంతో అక్కడికే నేను ఆపేస్తానని చెప్పి అనుకోలేదు. సో నా లక్ష్యం వేరే ఉంది కాబట్టి ఆ లక్ష్య సాధన కొరకే నేను పనిచేసుకున్నా. మీ అందరికీ కూడా చెప్పేది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో చిన్న లక్ష్యం పెట్టుకోవద్దు, అదేవిధంగా ఉన్నదాంతో సంతృప్తి పడద్దు. జీవితకాలం పోరాటం చేయడమే నేర్చుకోవాలి, కష్టపడడం నేర్చుకోవాలి. అది లేకపోతే మనకేం రాదు. నేను రిటైర్మెంట్ అయిపోయినాక కూడా ఇంట్లో కూడా కూర్చోవచ్చు, నాకేం బర్డెన్స్ లేవు. కానీ మళ్ళీ సమాజానికి ఏదో ఒక సేవ చేయాలనే ఉద్దేశంతో ఏదో ఒక రూపంలో నేను వస్తున్నా. ఈ రోజు కూడా నేను రావడానికి లేట్ రావడానికి కారణం ఏంటంటే ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్స్ ఒక ప్రోగ్రామ్ ఉండే ప్రొద్దున. సో 11:30 వరకు అక్కడ వాళ్ళతోటి 10:30 to 11:30 Osmania యూనివర్సిటీలో స్టూడెంట్స్ తోటి ప్రోగ్రామ్ చేసుకొని మాట్లాడి ఆ 11:30కి స్టార్ట్ కావడం వల్ల లేట్ అయింది. లేకపోతే నేను పొద్దున్నే ఏ 8:30 9:30కు బయలుదేరి 1:30 2కి వచ్చేవాడిని. సో ప్రోగ్రామ్స్ మనం ఎందుకు వెయిట్ చేస్తున్నాం, మనకున్న శక్తియుక్తుల్ని సమాజానికి ఏదో విధంగా మంచి జరిగేలాగా ఉపయోగించాలనే ఉద్దేశంతో చేస్తున్నాం కాబట్టి ఇవాళ ఈ కార్యక్రమాలన్నీ మనం నడుపుతూ ఉన్నాం. రిటైర్మెంట్ అయినాక నేను సర్వీస్లో ఉన్నదానికంటే ఎక్కువ బిజీగా ఉన్నా ఇప్పుడు. సో ఒకవైపు నేను ప్రైవేట్ కంపెనీలో ఒక అడ్వైజర్గా చేస్తూ మళ్ళీ సమాజంలో అనేకమైన యాక్టివిటీ చేస్తూ ఉన్నా. కాబట్టి మీరు కూడా చెప్పేది ఏంటంటే లైఫ్లో మనకు సాధించినామని చెప్పి సంతృప్తి పడొద్దు. జీవితంలో ఎప్పుడూ పోరాటం చేయాలి, నిరంతరం పోరాటం చేయాలి. మన బాడీలో, శరీరంలో ఊపిరి ఉన్నంత వరకు కూడా పోరాటం చేస్తూ ఉండాలి. అప్పుడే విధంగా మనకు తోచిన కాడికి పాఠశాలకు మనం సహాయం చేస్తూ వస్తున్నాం. ఇవన్నీ కూడా ఎందుకు చేస్తున్నాం అంటే మీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని చేస్తున్నాం. ఇవాళ ప్రైవేట్ స్కూల్కి వెళ్ళేస్తే మీ తల్లిదండ్రుల మీద ఆర్థిక భారమే కాకుండా మీకు ఈ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఇంత మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ మీకు అందదనే ఉద్దేశంతో ఇక్కడ మనం టీచర్లు కూడా మంచి మోటివేట్ అయి ఉన్నారు. ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో కూడా టీచర్లు పనిచేయరు, రారు అనేది మనం అనుకోకూడదు. ఎక్కడైతే కమ్యూనిటీ, ఆ గ్రామ పెద్దలు కానీ గ్రామం కానీ ఇంట్రెస్ట్ తీసుకుంటారో టీచర్లు కూడా ఇంట్రెస్ట్గా పనిచేస్తారు. అదేవిధంగా మీకు కూడా చెప్పేది ఏంటంటే, <clears throat> నేను ఎక్కువ చెప్పను, మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి. నేను మళ్ళీ మీకు 10th క్లాస్కి వెళ్ళేటప్పుడు 10th, 9th వాళ్ళని కూర్చోబెడతారు. మళ్ళీ నేను మోటివేషనల్ క్లాస్ సెపరేట్ తీసుకుంటాను. ఇదేం లేదు, ఇవాళ మోటివేషనల్ క్లాస్ కాదు. నేను లాస్ట్ ఇయర్ కూడా వచ్చిన, అంతకుముందు ఇయర్ కూడా వచ్చిన. సో మీరు ఎప్పుడు రమ్మన్నా నేను వస్తూ ఉన్నా. సో ఇవాళ మీకు చెప్పేది ఏంటంటే, చాలామంది పెద్ద అంటే పిల్లలు ఉన్నారు, అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఉన్నారు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ప్రతిభ అనేది ఎవరి సొత్తు కాదు. వాళ్ళు ఏదో చాలామంది ఏమనుకుంటారంటే ప్రైవేట్ స్కూళ్ళకి పోతేనే చాలా తెలివిమంతులు, బాగా చదువుకుంటారు, వాళ్ళకి చాలా మెరిట్ ఉంటుంది, చాలా టాలెంట్ ఉంటుంది, ఇంటెలిజెంట్ ఉంటారు అనుకుంటారు. అవన్నీ బట్టి దండగ. ఎవరైతే కష్టపడతారో జీవితంలో వాళ్ళే సాధిస్తారు. కాబట్టి మీకు కోరేది ఏంటంటే, ప్రతిభ ప్రైవేట్ స్కూళ్ళల్లో లేదా ఉన్నత కుటుంబంలో పుట్టిన వాళ్ళకో ధనిక కుటుంబంలో పుట్టిన వాళ్ళకో వస్తుందని మీరు ఎప్పుడు అనుకోవద్దు. ప్రతిభ ఎవడి సొంతు కాదు, పేదవాడికి ఇంకెక్కువ ప్రతిభ ఉంటుంది. దాన్ని మనం గమనించుకొని ముందుకు పోవాల్సి ఉంటుంది. సో